అందరికి నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. నూతన నేర చట్టం ఏదైతే ఉందో భారతీయ నాగరిక్ సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం, అందులో section eighty two subsection two ప్రకారం ఒక వ్యక్తిని ఆ జిల్లా వెలుపల అరెస్టు వారెంట్ ద్వారా అరెస్టు చే చేసినప్పుడు ఆ జిల్లాలో ఉన్న పోలీస్ అధికారికి, అలాగే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అరెస్టు చేసే ఆ ఉదాహరణ ఆ వ్యక్తి ఒక జిల్లా సంబంధించిన వ్యక్తి అయితే ఆ జిల్లాలో ఉన్న పోలీస్ అధికారికి వెంటనే తెలియచెప్పాలి. ఏంటంటే ఎప్పుడు అరెస్ట్ చేసింది, అరెస్టు చేసిన తర్వాత ఆ వ్యక్తిని ఎక్కడ కస్టడీలో ఉంచుకున్నది, ఈ వివరాలన్నీ కూడా చెప్పడం చాలా మంచి పరిణామంగా మనం చెప్పవచ్చు. దీని ద్వారా పోలీస్ వ్యవస్థలో పారదర్శకత, జవాబుదారీతనం అయితే వస్తుంది. ఎందుకంటే మనం కొన్ని సందర్భాలు చూస్తుంటాం, ఎక్కడో వేరే జిల్లా అరెస్ట్ చేస్తారు, ఎక్కడున్నది చెప్పరు, అసలు దొరికింది లేదు చెప్పరు. అలా నెలల నెలలు కొన్నిసార్లు జరుగుతుంటాయి. అలాంటి జరగకుండా ఆ జిల్లాలో పోలీస్ అధికారికి, అలాగే ఆ నిందితుడు నివాసం ఉండే జిల్లా పోలీస్ అధికారి కూడా అందించిన క్రమంలో వారి బంధువులకు అలాగే సామాన్యులు కూడా ఎవరు అరెస్ట్ అయ్యారు, ఎవరు అరెస్ట్ కాలేదని ఒక భయంకరమైన వాతావరణం ఉండకుండా ఉంటుంది. పోలీసుల్లో కూడా వాళ్ళ మీద దౌర్జన్యం చేయడానికి నిందితులపైన అవకాశం లేకుండా పోతుంది. ఏ సెక్షన్ ప్రకారం అంటే B N S S section eighty two subsection two ప్రకారము ఇది జరుగుతుంది. ధన్యవాదాలు.